Rudra ఎక్కడ చచ్చాడు? Rudra!
అమ్మా, అతను నిన్న రాత్రి నుంచి కనిపించడం లేదు. అతని ఫోన్ కూడా స్విచ్ ఆఫ్ వస్తుంది.
రానివ్వు వాణ్ణి. ఈరోజు వాడితో ఇంట్లో ఉన్న బాత్రూంలన్నీ మోకాళ్లపై కూర్చోబెట్టి శుభ్రం చేయిస్తాను చూడు. ఫోను కూడా కలవడం లేదా?
అమ్మా, ఈరోజు నా లైఫ్లోనే బిగ్ డీల్ వచ్చింది. ఆ డీల్ Rudra డాక్యుమెంట్స్ పై సైన్ చేస్తేనే కంప్లీట్ అవుతుంది. అతను సైన్ చేయకపోతే అంతా నాశనం అయిపోతుంది, అంతా అయిపోతుంది.
నందిని తాతగారు ముఖేష్ తాలూరి చనిపోయే ముందు వారి కంపెనీ పవర్ ఆఫ్ అటార్నీని Rudra పేరు మీద రాశారు. దీని కారణంగా కంపెనీ తీసుకునే ప్రతి నిర్ణయానికి Rudra సంతకాలు అవసరం.
ఏమైతేనేం మమ్మీ, ఆ రుద్రని వదిలించుకోవడానికి నేనొక ప్లాన్ వేశా.
ఏం ప్లాన్?
ఈ ఐదు ఫైల్స్ పై Rudra సంతకం చేయాలి. నేను వాటిలో డైవోర్స్ పేపర్స్ కూడా పెట్టాను. కోట్ల డీల్పై సంతకాలు చేస్తూ అతను డైవోర్స్ పేపర్స్పై కూడా సైన్ చేస్తున్నాడనే విషయం రుద్రకి తెలియనే తెలీదు. కానీ ఆ పనికి మాలినవాడు ఎక్కడికి పోయాడు?
Rudra అండర్ వరల్డ్లో బందీగా ఉన్నాడు మరియు అతని ముందు హెడ్ షాట్ కూర్చుని ఉన్నాడు. అండర్ వరల్డ్కు చెందిన ఆ కిరాతక డీలర్కి సంబంధించి కోట్ల డ్రగ్ సిండికేట్ను Rudra నాశనం చేశాడు. హెడ్ షాట్ కళ్లల్లో ద్వేషం, Rudra ముఖంపై కేవలం ఉత్కంఠ మాత్రమే కనిపించింది.
నా గురించి పోలీసులకు చెప్పి నువ్వు మంచి పని చేశాననుకుంటున్నావా Rudra? నువ్వు నాపై కంప్లైంట్ చేసి తప్పించుకోగలననుకున్నావా? చాలా తప్పుడు వ్యక్తితో పెట్టుకున్నావు Rudra. ఈరోజు నేను నిన్ను ఎలా కొడతానంటే చంపేయమని నువ్వే నన్ను వేడుకుంటావు. అది కూడా నా కాళ్ల మీద పడి.
నువ్వే నన్ను క్షమించమని అడుగుతావు, అది కూడా నీ ముక్కును నా బూట్లకు రాస్తూ. కొంచెం సేపు వెయిట్ చేయి, నీకే అర్థమవుతుంది.
వీడిని తలకిందులుగా వేలాడదీయండి.
మహాకాలుడిని వినాశకుడని ఎందుకంటారో తెలుసా? అధర్మం తన హద్దులు దాటినప్పుడు మహాకాలుడి తాండవం ప్రతీదీ నాశనం చేసి ఒక కొత్త ప్రారంభం చేస్తుంది. ఇప్పుడు ప్రపంచం Rudra తాండవం చేస్తుంది.
<laughs> వీడి బట్టలు తీసేయండి.
హెడ్ షాట్ అనుచరులు Rudra ఒంటిపై మిగిలిన బట్టల్ని తీయడానికి ముందుకు రాగానే వేర్హౌస్ వాతావరణం సడన్గా మారిపోయింది.
జై మహాకాల్!
బాస్, ఈ పాము ఎక్కడి నుంచి వచ్చింది?
ఆ తరువాత డమరుకం శబ్దం హెలికాప్టర్ల ఘనఘన శబ్దంగా మారడం మొదలైంది.
అసలేం జరుగుతుంది?
కొంచెం సేపు ఆగమని చెప్పాను కదా.
బ్లాక్ క్యాట్ కమాండోల లీడర్ కెప్టెన్ విక్రాంత్ గాయాలతో తలక్రిందులుగా ఉన్న రుద్రాని చూడగానే కోపంతో ఊగిపోయాడు.
బాస్టర్డ్, నువ్వేం చేశావు? ఇతనెవరో నీకు తెలియదా?
ఆ హెడ్ షాట్ పొగరంతా అణిగింది. ఆ తర్వాత విక్రాంత్ హెడ్ షాట్కి చెప్పిన మాటలు విని హెడ్ షాట్ షాక్ అయ్యాడు. కానీ రుద్రాతో ఏమైనా చెప్పడానికి ముందే రుద్ర అక్కడి నుంచి వెళ్ళిపోయాడు.
ఓ పనికిమాలినవాడా, ఇంట్లో పని తప్పించుకోడానికి నిన్న రాత్రి నుంచి కనిపించకుండా పోయావా? చెప్పేది విను. ఇక్కడ నీకు ఫుడ్ ఫ్రీగా రాదు. నువ్వు ఈ ఇంట్లో ఉండాలంటే నేను చెప్పిందంతా చెయ్యాల్సిందే. అంతేకాదు, నాకు చెప్పకుండా బయట అడుగు పెట్టావంటే నీ కాళ్ళు విరగ్గొడతాను. అర్థమైందా?
అరే mummy, calm down, calm down mummy. ఇంటికి రాగానే మళ్ళీ మొదలు పెట్టావా? కనీసం ఒక గ్లాసు నీళ్ళైనా ఇవ్వాలి కదా. Rudra baby,
baby,
నువ్వెక్కడికి వెళ్ళావు? నిన్న రాత్రి నుంచి నేను నిన్ను ఎంత మిస్ అయ్యానో తెలుసా? ఎక్కడికి వెళ్ళిపోయావు?
ఏమైంది నందిని? ఏదైనా పనుందా?
రుద్ర, నేను నీ వైఫ్ని. కేవలం పని కోసమే నిన్ను గుర్తు చేసుకుంటానా? నార్మల్గా మిస్ అవ్వకూడదా?
ఆ రోజు రుద్రకి నందిని ప్రవర్తన అస్సలు అర్థం కాలేదు. పెళ్ళై మూడేళ్లు గడిచినా తన గదిలోకి కూడా ఎప్పుడూ రానివ్వని ఆ అమ్మాయి ఆ రోజు రుద్ర భుజంపై తలపెట్టి అతని యోగక్షేమాలు అడుగుతోంది.
రుద్ర, నీకు గుర్తుందా? రేపు మన యానివర్సరీ.
గుర్తు లేకపోవడం ఏంటి నందిని? ఈ రోజు కోసం నేను ఏడాది అంతా ఎదురుచూస్తున్నాను. పైగా నేను నీకొక సర్ప్రైజ్ కూడా ప్లాన్ చేశాను.
నువ్వు చాలా స్వీట్ రుద్ర. సరే, నేను మన యానివర్సరీకి ఏం గిఫ్ట్ అడిగినా నువ్విస్తావా?
గిఫ్ట్ ఏంటి నందిని, నువ్వు నా ప్రాణం అడిగినా ఇస్తాను.
ఓయ్ మజ్ను, ప్రాణం ఇవ్వాల్సిన అవసరం లేదు. నా కూతురికి ఏ గిఫ్ట్ కావాలో అదివ్వు చాలు.
మమ్మీ, నువ్వు మా మధ్యలో ఎందుకు మాట్లాడుతున్నావు? One minute baby.
ఇలా చెప్పి నందిని ఆ కాగితాలను రుద్ర ముందుంచి వాటిపై సైన్ చేయమని చెప్పింది.
వీటిపై నీ సైన్ కావాలి.
Nandini, ఇవి దేనికి సంబంధించిన పేపర్లు?
బేబీ, రేపు మన యానివర్సరీ కదా. దీనికోసమే నేనొక సర్ప్రైజ్ ప్లాన్ చేశాను. దానికి సంబంధించిన కొన్ని ఫార్మాలిటీ పేపర్స్ ఇవి.
కానీ నందిని, ఏ హోటల్ ఇలా పేపర్ పైన సైన్ చేయించుకుంటుంది?
నీకు నాపై నమ్మకం లేదా? సరే పర్వాలేదు, నువ్వు చదువుకో.
లేదు లేదు నందిని, నా ఉద్దేశం అది కాదు. నాకు నీపై పూర్తి నమ్మకం ఉంది. నువ్విదంతా చదివే ఉంటావని అనుకుంటున్నాను.
అయితే సైన్ చెయ్యి.
ఊరికే అడిగాను. ఓకే నందిని, ఒక important call, two minutes.
Rudra,
Hello, yes, నేను పది నిమిషాల్లో వస్తాను. ఓకే నందిని, నేను ఒక ఇంపార్టెంట్ మీటింగ్కి వెళ్ళాలి. కొద్దిసేపటి తర్వాత వచ్చి సైన్ చేస్తాను.
RUDRA సైన్ చేసేసి వెళ్ళు. ఎక్కడికి వెళ్తున్నావు?
అరే చూసావా, చూడు, సైన్ చేయకుండానే వెళ్ళిపోయాడు. అతనితో ఎంత తీయగా మాట్లాడావో కదా.
Mummy stop it, please సైలెంట్గా ఉండు. ఎలాగో నా కంపెనీ మునిగిపోతోంది. పైగా ఈ బికారి కూడా సైన్ చేయడం లేదు.
మరుసటి రోజు శివాయ్ మరియు నందినిల మూడవ పెళ్లి రోజు. ఆ సంతోషంలో శివాయ్ ఉదయాన్నే లేచి మహాకాల్ దర్శనం కోసం వెళ్ళాడు.
ఓయ్ ముసల్దానా, నీకు చెప్పి చెప్పి విసుగొస్తోంది. ఇక్కడ నా రూలే నడుస్తుంది, నాదే. ఇక్కడ వ్యాపారం చేసే వాళ్ళందరూ నాకు మామూలిస్తారు. నువ్వు కూడా ఇక్కడ వ్యాపారం చేయాలంటే నాకు మామూలు ఇవ్వాల్సిందే.
బాబూ, నాకసలు వ్యాపారమే అవ్వలేదు. మరి నేనెలా డబ్బులివ్వగలను?
రేయ్, నేను నీకు చెప్పి చెప్పి విసిగిపోయాను. షాప్ పగలగొట్టండ్రా.
మహాకాలుడి నగరంలో ఒకే ఒక్కరి రూల్ నడుస్తుంది. ఆయనే మహాకాల్. మీ రూల్ ఇక్కడ నడవదు.
పోరా, వెళ్ళిపో. లేదంటే ఈ ముసలామకి ఏ గతి పట్టిందో అదే చేస్తాం. నువ్వు దారుణంగా చస్తావు.
అన్యాయం చేసేవాడే అకాల మరణం చెందుతాడు. మహాకాలుడి భక్తుడిని కాలం కూడా ఏమీ చేయలేదు.
ఏయ్, వెళ్ళు.
రేపటి నుండి అమ్మని ఇబ్బంది పెడితే
లేదు అన్నా, అన్నా అన్నా అన్నా, క్షమించండి క్షమించండి. నేను ఈ రోజు నుంచి ఈ పని మానేస్తున్నాను.
ఓ
ప్లీజ్ అన్నా, క్షమించండి అన్నా.
Rudra బాబూ, నువ్వీరోజు రావటం మంచిదయింది.
ఎందుకు చింతిస్తున్నావమ్మా? ఆ మహాకాలుడున్నాడు కదా. అమ్మా, ఈ ఎర్ర గులాబీలతో ఒక అందమైన బొకే చేస్తావా?
ఈరోజేదైనా స్పెషలా?
అవునమ్మా, ఈరోజు నాది నందినిది పెళ్లి రోజు.
కాని నందినికి ఈ విషయం గుర్తుందా?
నాకు గుర్తున్న ఆమెకి గుర్తున్న ఒకటే కదమ్మా, పెళ్లి రోజు మా ఇద్దరిది.
వన్ సైడ్ లవ్ అయితే ఎక్కువ కాలం ఉండదు బాబూ.
అమ్మా, ఇలాంటి ప్రేమ చాలా ప్రత్యేకం. వన్ సైడ్ లవ్లో ఎదుటివారి ప్రపంచంలో మన పాత్ర చిన్నదైనా వారే మన ప్రపంచమవుతారు.
మహాదేవుడి అనుగ్రహం కలిగి నువ్వు నందినిని ఎంత ప్రేమిస్తున్నావో ఆమె కూడా నిన్నంతే ప్రేమించాలి. సరే, నేను మీ ఇద్దరికోసం ఒక అందమైన బొకే తయారు చేస్తాను.
కొద్దిసేపట్లోనే బొకే రెడీ అయింది. అది చూసి రుద్రముఖంలో చిరునవ్వు వచ్చింది.
అరే వా, ఈ బొకే చూసి ఆమె నాకు పడిపోతుందమ్మా. మీరు ఇచ్చిన పూల సువాసనకు ఆమె నా దాసోహమైపోతుంది. ఇదిగో అమ్మా.
వద్దు వద్దు బాబూ, నాకోసం నువ్వెంతో చేశావు. నేను డబ్బెలా తీసుకోగలను?
అమ్మా, మీరు ఈరోజు డబ్బులు తీసుకోకపోతే నేను మళ్ళీ మీ నుండి ఎప్పుడూ పూలు తీసుకోను.
Rudra చెప్పిన ఆ మాటలకు అమ్మ దగ్గర సమాధానం లేదు. ఆమె నవ్వుతూ డబ్బు తీసుకుంది. Rudra బొకే తీసుకుని తన అలిగిన నందినిని బుజ్జగించడానికి మరియు యానివర్సరీ విషెస్ చెప్పడానికి బయలుదేరాడు.
హలో, లోన్ శాంక్షన్ ఏంటి? నా లోన్ శాంక్షన్ కాలేదా? నువ్వెవరితో మాట్లాడుతున్నావో తెలుసా? ముఖేష్ తాళ్ళూరి మనవరాల్ని. నాకు ఎమర్జెన్సీ ఫండ్స్ కావాలి. హలో,
నందిని కంపెనీ భారీ నష్టాల్లో ఉంది. తన కంపెనీని కాపాడుకోవడానికి మరుసటి రోజు రీయూనియన్ పార్టీకి వెళ్లి తన ఫ్రెండ్ అర్జున్ను మనీ హెల్ప్ అడగాలని నందిని నిర్ణయించుకుంది. నందిని కాలేజ్ రీయూనియన్ పార్టీ ఉంది.
హే హే నందిని, నువ్వు చాలా అందంగా ఉన్నావు. కానీ అంత తొందరేంటి? నువ్వు జ్యువెలరీ వేసుకోవడం కూడా మర్చిపోయావా? అయ్యో సారీ, నేను మర్చిపోయాను. నీ హస్బెండ్ నీకు చెప్పులు కూడా కొనివ్వలేడు.
సరే చూడు, నా హస్బెండ్ నిన్న రాత్రే నాకు మూడు కోట్ల నెక్లెస్ గిఫ్ట్గా ఇచ్చాడు. బాగుంది కదా?
గత కొన్ని రోజులుగా ఆమె కంపెనీ భారీ నష్టాల్లో నడుస్తోంది. ఆమె ఒక ఇన్వెస్టర్ కోసం వెతుకుతోంది.
ఈ పార్టీకి ఆమె కాలేజ్ క్లాస్మేట్ అర్జున్ కూడా వచ్చాడు. అతను కాలేజ్ టైంలో ఆమెకు లైన్ వేసేవాడు. ఆమె అర్జున్ ద్వారా కంపెనీలో పెట్టుబడులు రాబట్టుకోవాలనుకుంది.
హాయ్ అర్జున్,
అప్పుడే ఆమె భర్త రుద్ర ఫ్లవర్ బుకే పట్టుకుని అక్కడికొచ్చాడు. లోపల క్లబ్ గందరగోళంలో రుద్ర కళ్ళు నందిని కోసం వెతుకుతున్నాయి. ఒక మూలన వైన్ తాగుతూ కనిపించిన నందినిని చూసి వెంటనే పరిగెత్తుకుంటూ ఆమె దగ్గరికి వెళ్ళాడు. నందిని అతన్ని చూడగానే కోపంతో ఊగిపోయింది.
నువ్విక్కడేం చేస్తున్నావు? ఈ పిచ్చి డ్రెస్ వేసుకుని వచ్చావేంటి? చెప్పులు వేసుకుని ఇక్కడికొచ్చావా? హోటల్ వాళ్ళు నిన్ను లోపలికెలా రానిచ్చారు?
లేదు లేదు, నువ్వు ఆఫీస్కి వెళ్ళేటప్పుడు ఫోన్ మర్చిపోయావు. నేను దాన్ని తిరిగి ఇవ్వడానికి వచ్చాను.
మరి ఈ బొకే ఏంటి?
నువ్వు మర్చిపోయావేమో, ఈరోజు మన పెళ్లి రోజు. అందుకే ఈరోజు నేను నీకు నా గురించి కొన్ని విషయాలు చెప్పడానికి వచ్చాను.
అక్కడ ఉన్న ప్రతి ఒక్కరూ ఇప్పుడు రుద్ర, అర్జున్ మరియు నందిని వైపు చూస్తున్నారు.
Let's dance.
Nandini, ఒక్కసారి నా మాట విను. నేను నీకు నిజం చెప్పాలనుకుంటున్నా.
ఆ పూలను చూసావా? నీ స్థానం నా జీవితంలో ఆ పూలతో సమానం. ఇక్కడ నుండి వెళ్ళిపో. Get out.
Nandini, come with me.
Arjun, నువ్వు నాకు హెల్ప్ చేస్తావా?
తప్పకుండా చేస్తాను. ఏదేమైనా నువ్వు నా ఫ్రెండ్వి కదా. కానీ నాదో కండిషన్. రెండు కోట్లు కావాలంటే నువ్వు ఈ సాయంత్రం మొత్తం నా ఒళ్ళో కూర్చోవాలి. పది కోట్లు కావాలంటే నువ్వు ఒక రాత్రి నాతో ఉండాలి. చెప్పు, నీకోకేనా?
ఫూల్! నువ్వేం చేసావు? నీకు పిచ్చి పట్టిందా ఏంటి? పాపం, ఇతను నాకు హెల్ప్ చేస్తున్నాడు. ఇప్పుడే అతనికి సారీ చెప్పు. సారీ చెప్పు.
సారీ, నా చెప్పు కూడా అతనికి క్షమాపణ చెప్పదు నందిని. నువ్వు నాతో రా.
ఇక్కడ రుద్రతేజ ఎవరు?
నేనే రుద్రతేజ. నా చేతిలో చావకూడదనుకుంటే నీ రౌడీలను తీసుకొని ఇక్కడి నుంచి వెళ్ళిపో. హేయ్, పిల్లల ఆట ఆపి ఒక్కొక్కరు కాకుండా అందరు రండి. ఆ మహాదేవుడు సాక్షిగా ఈరోజు మీలో ఎవ్వరు కూడా ప్రాణాలతో ఉండరు. రండి.
Head shot. Arjun sir,
అప్పుడే అక్కడికి పోలీసులొచ్చారు. అర్జున్ Rudra రాగానే పోలీసులకి కాల్ చేశాడు.
ఎవరు మిమ్మల్ని ఇబ్బంది పెడుతుంది?
ఇన్స్పెక్టర్ ఈ ప్రశ్న అడగగానే అర్జున్ Rudra వైపు చూపించాడు.
ఏంట్రా, పార్టీ చేసుకోవాలనే కోరిక బాగా ఎక్కువైందా? అది కూడా నీ స్థాయి కంటే పెద్దవాళ్ల పార్టీలో గొడవ చేస్తావా? తీసుకుపోండి వీణ్ణి. వీడి పార్టీని నేను పోలీస్ స్టేషన్లో చేస్తాను.
పదా పదా.
ఇన్స్పెక్టర్, ఒక్క విషయం గుర్తుంచుకో. వీడికి బాగా మర్యాదలు చేయండి. రేపు వీడు అందరి ముందు నా కాళ్లపై పడి తనకి ప్రాణభిక్ష పెట్టమని అడగాలి.
ఆ విషయం నాకు వదిలేయండి. మీరు మేడంతో కలిసి పార్టీని ఎంజాయ్ చేయండి. మరి నా సంగతి కూడా చూడండి.
Okay, fine.
రుద్రని పోలీస్ స్టేషన్కి తీసుకెళ్లి ఒక కుర్చీలో కూర్చోబెట్టారు. అక్కడ కూర్చోగానే అతను తన జేబులోంచి సిగరెట్ తీసి లైటర్ తీసి దాన్ని వెలిగించడానికి ప్రయత్నించగా ఒక చేయి ఆ లైటర్ను కింద పడేసింది.
ఇది నీ బాబుగాడి ఇల్లు అనుకుంటున్నావా? ప్రశాంతంగా కూర్చుని సిగరెట్ తాగుతున్నావు? కానిస్టేబుల్, వీడి బట్టలన్నీ తీసి ఐస్పై పడుకోబెట్టండి. వీడి పొగరంతా చల్లబడుతుంది.
ఇన్స్పెక్టర్ ఇలా చెప్పాడో లేదో అప్పుడే ఆ పోలీస్ స్టేషన్ పైన హెలికాప్టర్లు చక్కర్లు కొట్టడం మొదలుపెట్టాయి. వాటిలో నుండి బ్లాక్ క్యాట్ కమాండోలు బయటకొచ్చి స్టేషన్ను చుట్టుముట్టారు.
మీరెవరు? ఇక్కడేం చేస్తున్నారు?
ఇన్స్పెక్టర్, మీరు ఎవరిని అరెస్ట్ చేశారో తెలుసా?
అలా అని ఆ కమాండో Rudra వైపు వెళ్లి కింద పడి ఉన్న లైటర్ తీసి అతని సిగరెట్ను వెలిగించాడు. ఇన్స్పెక్టర్ Rudra లైటర్ను చూడగానే అతని కాళ్ల కింద భూమి కంపించింది. అతని కాళ్లు వణకడం మొదలైంది. అతను తన మోకాళ్లపై పడి Rudra ముందు చేతులు జోడించి ఇలా అన్నాడు.
మేజర్ రుద్రతేజ,
అసలు ఈ లైటర్ను చూసి ఇన్స్పెక్టర్ ఎందుకు భయపడ్డాడు? అతను రుద్రని మేజర్ రుద్రతేజ అని ఎందుకు పిలుస్తున్నాడు? రుద్ర మరియు అతని లైటర్ సీక్రెట్ ఏంటి? రుద్రని కాపాడడానికి ఇంతమంది కమాండోలు ఎందుకొచ్చారు? రుద్ర అంత గొప్పవాడైతే ఒక పేద ఇల్లరికవనుడిగా ఎందుకు నటించాడు? రుద్ర భార్య నందిని అతని సీక్రెట్ను తెలుసుకోగలదా? ఇక ముందు ఏం జరగబోతోంది?
ఈ ప్రశ్నలకు సమాధానాలు తెలుసుకోవాలంటే నెక్స్ట్ ఎపిసోడ్ వినాల్సిందే.
క్రింద ఇచ్చిన లింక్ని క్లిక్ చేసి pocket FM యాప్ని ఇన్స్టాల్ చేసుకోండి.
Stay tune to Pocket F M.